ఇదిగో ఇది బాలుకి ఎత్తుకోరా.
మా బుడ్డి కూడా హెల్ప్ చేస్తుంది నానికి. చెప్పమ్మా, ఏంటి అవన్నీ జున్ను?
గారెలు చికెన్ అనుకున్నాం, ఇదో పుకారు పెట్టారు.
గారెలు. హలో అందరికీ, welcome back to our channel crazy family vlogs. అబ్బా, మా మహి కూడా ఈ అని అవుతున్నాడు. అందరికీ ముందుగా హ్యాపీ సండే. మాకు కూడా సండే ఫండే అనమాట. ఎందుకంటే రేపు మహి బర్త్డే. బావగారు వాళ్ళు నూను పిన్ని వాళ్ళు చిన్నత్తమ్మ వాళ్ళు కూడా వస్తున్నారు. అక్క బావగారు వాళ్ళు వచ్చేసారు నిన్న నైటే. సో వాళ్ళు కూడా వస్తారనమాట. సో అంతా పిల్లలతో జనాలతో కొంచెం ఇల్లంతా హడావిడి హడావిడిగా ఉంటుంది. సో ఏం చేస్తున్నారు ఏంటని కూడా చూపిస్తాను. ఈరోజు స్పెషల్స్ ఏంటి, ఈరోజు మాకు ఎలా గడుస్తుంది అన్నది కూడా చూపిస్తా.
Birthday అంటేనే నాన్ వెజ్ కంపల్సరీ కదా! బట్ మేము మండే నాన్ వెజ్ తినమనమాట. సో అందుకే సండే పెట్టుకున్నాము. చక్కగా వన్ డే బిఫోరే అయితే అందరూ ఉంటారు, ఎంజాయ్ చేయొచ్చు అని.
ఈరోజు అందరం సరదాగా కూర్చుని గేమ్స్ ఆడుకుని ఎంజాయ్ చేద్దాం అని అయితే అనుకుంటున్నాము. ఇంకా ఎలా టర్న్ అవుట్ అవుతుందో డే అనేది తెలీదు. సో ప్రస్తుతానికైతే అందరూ పిల్లలు హాల్లో ఆడుకుంటున్నారు, చూపిస్తాను. మహి అయితే ఇప్పుడే మంచం మీద నుంచి పడిపోయాడు, అందుకే నా చంక దిగట్లా, ఇంకా అలా కూర్చుని చూస్తున్నాడు. ఫుల్ హడావుడిగా ఉన్నారు వంటల్లో. మార్నింగ్ టిఫిన్ కింద గారెలు వేస్తున్నారు అత్తమ్మ. పెద్దమ్మ ఏమో మిక్సీ పడుతున్నారు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇన్ ప్రాసెస్. మేము అటు ఇటు తిరుగుతున్నారు. గారెలు లేకేమో పచ్చడి, టమాటా పచ్చడి చేస్తారు.
గారెలు చికెన్ అనుకున్నాం, ఇదో పుకారు పెట్టారుగా చికెన్ తినకూడదని టమాటా పచ్చడి చేసాం.
అసలు గారెలు చికెన్ అనుకున్నాం, మళ్ళీ ఎందుకులే అని టమాటా పచ్చడి చేశారు అత్తమ్మ. అక్కేమో పిల్లలు ముగ్గురికి ఫుడ్ తినిపిస్తుంది. ఏంటి ఏం తింటున్నారు చెప్పండి అందరూ? ఏంటివి అవి?
ఏంటవి?
రోజు తినే టిఫిన్ కాదు, ఏంటివి అవి కొత్తగా ఉన్నాయి?
చెప్పు చిన్ని, నీకు తెలుసు కదా, చెప్పు.
గారెలు. గారి. మహీనేమో ఆయనకి ఇచ్చాను, ఆటలాడుతున్నాడు. బిస్కెట్ కావాలా మహిలు? నువ్వు తిని వెళ్ళిపో. వాళ్ళు పిన్ని వాళ్ళు వచ్చేసారు. హాయ్ కవిత. ఇంక మొదలెట్టారు అత్త అత్త అని.
డోరేద్దామా?
అబ్బా ఉండవే, భలే ఉంది చిన్న. ఆటలాడుకుంటున్నారు, మొదలెట్టారు ఆటలు. ఇక్కడ డిస్కషన్లు జరుగుతున్నాయి.
పిన్ని ఏమో బిర్యానీకి బాస్మతి రైస్ అన్నీ తీసుకుంటున్నారు. వంటలో బిజీ బిజీగా ఉన్నారు లేడీస్ అందరూ. ఎందుకు ఏడుస్తున్నావు సాత్విక్? అయ్యో అత్తను చూస్తే ఏడుస్తున్నాడు.
ఆగు, ఇక్కడేదో ఉంది, ఇక్కడేదో ఉంది, ఇక్కడేదో ఉంది, ఇక్కడేదో ఉంది.
అమ్మా, ఏం చేస్తున్నారు?
ఏం చేస్తున్నాను? ఏమి అదే ఎజ్జు తినే వాళ్ళకి బిర్యానీ నేను చేస్తున్నాను. ఇదేమో పిల్లలకి చికెన్ మటను, Normal rice.
పిల్లలకి rice, normal rice.
పిల్లలకు కూడా నేనే వండుతున్నా, కారాలు ఎక్కువ ఉంటాయని. ఇంకా ఈ పని చేస్తున్నాను. అక్కడ బిర్యానీ మటన్ వండుతున్నాను.
ఇక్కడేమో రేపటికి చిన్నత్త ముందుగానే చిక్కుడుకాయలు, కాలీఫ్లవర్ అన్నీ ఒలుస్తున్నారు. మా బుడ్డి కూడా హెల్ప్ చేస్తుంది నానికి. పిన్ని ఏమో ఇక్కడ కర్రీ చేస్తున్నారా? బిర్యానీ పిన్ని?
Curry curry mutton curry.
Curry, mutton curry చేస్తున్నారు. అన్నీ ముందే కట్ చేసి పెట్టేసుకున్నారు. పెద్దమ్మ కట్ చేశారు, పిన్ని ఏమో కర్రీ చేస్తున్నారు. బయట ఎండగుంది, ఇటువైపు ఎండ వచ్చేసింది. మహి ఏమో ఇప్పుడు దాకా నిద్ర వేసి ఇప్పుడే లేచాడు, ఆడుకుంటున్నాడు. టీవీ కావాలంటే పాటలు వింటారంట. ఇంకా బొమ్మలు టీవీ బొమ్మలు కాదు, పాటలు పెడుతుంది. ఏది ఇంకో బుడ్డక్క మిస్ అయింది, ఎక్కడుంది? ఎండలో ఈ వేడి, ఆ బిర్యానీ చేస్తున్నారు పిన్ని, ఆ వేడి ఫుల్ సెగ కొడుతుంది.
కష్టపడుతున్నా
కర్రీ అయిపోయింది, చేసేసారు.
కూతురు కోసం.
ఇంకా పొయ్యి మీద కొంచెంసేపు ఉడికిద్దామని చెప్పి నార్మల్ స్టవ్ మీద పెట్టారు. అన్నీ ఇంక ఇలా పెట్టుకుని ఉన్నారు.
Chicken chicken.
Chicken biryani పిన్ని. ఫస్ట్ అసలు అనుకోలే చికెన్ వద్దులే అని అనుకున్నాము, లేదు బాగా క్లీన్ చేసుకుని వండుకుంటే బాగానే ఉంటుందని చెప్పి ఇంకా తెప్పించారనమాట.
వంట అయిపోయిన తర్వాత మమ్మల్ని ఇంక ఇలా రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్‌లో కూర్చోబెట్టారు అత్తమ్మ వాళ్ళు. మేము వడ్డిస్తాము, ఫస్ట్ అయితే మీరు తినేయండి అని చెప్పారు. సో ఇంక అలా కూర్చున్నాము. నేనైతే మహి ఎక్కడ లెగుస్తాడో అని చెప్పి పద్దాక వెళ్ళి చూసుకుంటా ఉంటున్నాను. ఎందుకంటే మార్నింగ్ ఒకసారి అలాగే మంచం మీద నుంచి పడిపోయాడు.
సో అందుకే మళ్ళీ మళ్ళీ వెళ్ళి చెక్ చేసుకుంటున్నాను. ఇంకా అత్తమేమో నేను చూసుకుంటాలే, మీరందరూ తినండి అని అయితే చెప్తున్నారు. మా ఇంట్లో ఏంటంటే పిల్లలకి మాకు కంఫర్ట్గా ఉండాలని అనుకుంటారు అత్తమ్మ వాళ్ళు. సో అందుకే మీరంతా ఫస్ట్ తినేయండి, మేము తర్వాత తింటాంలే అని అంటారు. ఎప్పటికో ఇలా అందరం కలిసి కూర్చుని తింటున్నాము. సో ఇలా వీడియోలో చూసుకుంటే చాలా బాగుంది ఆ ఫీల్ అనేది.
పెట్టద్దు, దేవిగాడికి పెట్టు.
అతని గురించి, అతని ముఠా గురించి మీకు తెలుసు.
సేగాడికి కూడా వచ్చాడు, తింటున్నాడు ఇప్పుడు. మటన్ ముక్కలు, ఉల్లిపాయలు. ఈరోజు బిర్యానీ స్పెషల్ అత్త చేసింది, వీడియోలో చూసే ఉంటారు.
పిన్ని నాకొద్దు, వద్దు వద్దు వద్దు, నో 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 నో, ఓహో వద్దు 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 పిన్ని. చాలు చాలు చాలు.
డ్రెస్సులు ఎలా ఉన్నాయి ఏంటని చెక్ చేస్తున్నాము.
కవర్ కింద పడిందా? నేను ఆడుకుంటున్నా.
మా కవితనేమో ఆడుకుంటుంది, చిన్నపిల్ల అయిపోయింది. వాళ్ళకేం ఫోన్లు కావాలంట, మేమేమో చిన్నపిల్ల అయిపోయి ఆడుకుంటున్నాం.
నాకేమో టాయ్స్ కావాలి.
మహి ఏం చేస్తున్నావు అక్కడ? సైలెంట్గా వెళ్ళావటు. ఏంటిది అది? ఏదో పట్టుకొస్తున్నాడు. ఇది చూడండి, సోప్ ప్లేట్లు వేసుకొచ్చింది. చిన్నత్త మేము వీడియోలు చేసేస్తున్నారు అప్పుడే. అబ్బో జున్నును చిన్నత్తమ్మ వీడియోలు స్టార్ట్ చేశారు చేయడం, స్టాండింగ్ పెట్టుకుని. మహికి కిల్లి కావాలంట,
మహి కిల్లి కిల్లి కావాలండి.
తినేస్తాడంట.
కిల్లి
కవర్తో ఆడుతున్నాడు. ఓయ్
కిల్లి ఏమన్నా
అన్నీ కావాలి. Resting time. లేట్గా లేచాడు, ఇప్పుడే తిన్నాడు. You know game ఎలా ఆడాలో మర్చిపోయారంట, సో అన్నీ చెక్ చేసుకుంటున్నారు రూల్స్ అవి.
సరేనా, ఇప్పుడు నీలాగా ఆడు, నువ్వు అక్కడ ఉన్నట్టు.
నువ్వేంటి ఆడట్లేదు? మా ఆయన ఎప్పుడు ఆడరు, ప్రతి దాంట్లో కూడా వద్దు వద్దు అని అంటారు. ఓహో, కొడుకు ఆడిస్తున్నావా? చెప్పమ్మా, ఏంటివి అవన్నీ? జున్ను ఆడుతున్నావా? ఏంటివి అవి? పేరేంటి? వావ్, సరే ఆడుకో, ఒక్కడివి ఆడుకో.
తిప్పాను ఇట్లా ఉన్నది, ఇట్లా తిప్పాను.
అందరం ఆడుతున్నాము. ఏ అందరు కాసు చూపియండి.
నాకు ఇప్పుడే ఫోర్త్ కార్డ్ వేసాడు. చూడండి ఎన్ని ఉన్నాయో.
ఇదిగో ఇదిగో, ఇది బాలుకి ఎత్తుకోరా.
అంతే.
మార్నింగ్ నుంచి స్నానాలు లేవన్నమాట. సో ఆఫ్టర్నూన్ తినేసిన తర్వాత గేమ్స్ ఆడేసిన తర్వాత, అది కవిత కాదు, మేము అంటే ఇంట్లో ఉన్న వాళ్ళు, వచ్చిన వాళ్ళు కాదు, ఆల్రెడీ చేస్తారు. సో పిల్లలకి కూడా చేయించలా, ఇంకా వాళ్ళేమో ఆటలాడుతూ బిజీగా ఉండి పడుకుని లేచి ఇంకా ఫుడ్ తిన్న తర్వాత ఆడుకున్న తర్వాత ఇప్పుడు పిల్లలకి చేయించి మేము చేసాము. జున్ను ఇప్పుడే రెడీ అయ్యాడు, ఆడుకుంటున్నాడు. వీడే లాస్ట్ చేశాడు పిల్లల్లో. బ్యాడ్ బాయ్ కదా నువ్వు. చెప్పు. అలా అత్త రెడీ చేయాలంటే నేను వద్దంట, అత్త రెడీ చేయించుకున్నాడు వచ్చి రూమ్లోకి వచ్చి. సాత్విక్ నన్ను జున్ను సేమ్ డ్రెస్ వేశారు, మహి కూడా సేమ్ డ్రెస్ వేసాడు, కాకపోతే వాడు పడుకున్నాడు, తర్వాత చూపిస్తాను.
ఇంకా పిన్ని అత్తమ్మ వాళ్ళు ఇటు తోటలు అయితే ఎప్పుడు చూడలేదన్నమాట. సో తోటలు అవి చూస్తూ అలా సరదాగా వాకింగ్ చేసుకుంటూ వెళ్దామని ఈవినింగ్ అత్తమ్మ వాళ్ళైతే బయటికి వెళ్ళారు. అటు నుంచి అటు గోవర్ధన్ మామయ్య వాళ్ళ ఇంటికైతే వెళ్ళారు. మామయ్య వాళ్ళు కొత్తగా హౌస్ కట్టుకున్నారనమాట. ఇంకా వాళ్ళు అటు వెళ్ళగానే పిల్లలకైతే స్నానాలు చేయించి రెడీ చేసాము. సో మార్నింగ్ నుంచి బాగా ఆడుతూనే ఉన్నారు కదా, బాగా డల్ అయిపోయారు అందరూ. మా జున్ను అయితే మరి కొంచెం ఎక్కువ ఆడితే చాలు ఊరికే అలసిపోతూ ఉంటాడు. ఈవినింగ్ కూడా కొన్ని గేమ్స్ అలా ఆడదామని ప్లాన్ అనుకున్నాం అనమాట. బట్ తెలిసిందే కదా ఈ పిల్లలతో అస్సలు అవ్వదని చెప్పి, వాళ్ళు పడుకున్నప్పుడే కదా మనకి ఇలాంటి గేమ్స్ ఆడడానికి టైం దొరుకుతూ ఉంటుంది. సో అందుకే మధ్యాహ్నం పడుకున్నారు కాబట్టి ఇంకా అలా గేమ్స్ ఆడామన్నమాట. సో ఈ వీడియోకి అయితే ఇంతే guys. Next Mahi birthday vlog అయితే రాబోతుంది. Until then stay tune. Thank you all for watching. Bye.